అద్య బ్రాహ్మణే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే అష్టవింశతి కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే పంచమే శుభతిథే శివ నక్షత్ర శివ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సుఖ సంపద ధన సంపద వ్యవహార సంపద ధర్మ అర్థ కామ మోక్ష ఫల వివాహే పుండరీకాక్ష సంధాయ అభ్యంతరం శుచి. ఓం దీర్ఘాయుత్వం జమే అన్విత్రం జమే అభయం జమే సుఖం జమే శయనం జమే పూజా జమే సుదినం జమే. ఓం నమః సోమాయ రుద్రాయ నమో సాంద్రాయ నమః శంకాయ పశుపతే నమః ఉగ్రాయ భీమాయ నమో అగ్రే వదాయ దూరే వదాయ నమః శంకరాయ మహేశ్వరాయ నమో శివాయ శివధరాయ నమః నమః. ఓం నమః. ఓం అగనాభిష్ణోదరోసదేవావృతం ప్రవాహగిరాతం నిర్వాదే విరాగతం వాజత్తమే ప్రసరత్తమే ప్రచరిత్తమే క్రతుశ్చమే స్వరచ్చమే శ్లోకోచమే శ్రావచ్చమే స్మృతిచ్చమే జ్యోతిచ్చమే సువచ్చమే ప్రాణంచమే ఏకాకంచమే నాకంచమే చిత్తంచమే అశ్రచ్చమే వాక్చమే మనోచమే చక్షుచమే శ్రోత్రంచమే చక్షుచమే బలంచమే ఓజంచమే సహచ్చమే అయోచమే జరాచమే అత్వాచమే తనోచమే సర్వచమే పరమచమే అన్నాని చమే స్థానే చమే పరుషంచమే శరీరాణి చమే. ఓం జ్యేష్ఠంచమే అధివృత్తంచమే చమే సుధాచమే జగంచమే ధనంచమే క్రీడామానంచమే దర్శమానంచమే సుదినంచమే. బోలో నందికేశ్వర భగవాన్ కీ జై. రాజరాజయామి కర్పూర మంగళ్యా నీరాంజనం దీపం దర్శయామి. తుజలా మహాదేవా ఆరతి రే తుజలా కాంగే సదా శివ ఐక పార్వతి కాంగే సదా శివ ఐక పార్వతి భక్త పుడే ఆలా మహాదేవా ఆరతి తుజలా తన మన భావే కరితో తుజలా తన మన భావే కరితో తుజలా కారే హో మజలా మహాదేవా ఆరతి తుజలా. ఓం కర్పూరగౌరాం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహరం సదయా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. మంగళ మాంగళ్య నీరాజనం దీపం దర్శయామి. జై రాజరాజేశ్వర భగవాన్ కీ జై. ఏ శుభి ప్రభుత్వాः జోయాధ్యాత్మం ఓం శతమానం భవతి శతాయో దీర్ఘమాయో ఆయుష్మాన్ భవ వర్ధయంతి.
నాతోనే ఉంటున్నందుకు మీ అందరికి కూడా చేతులెత్తి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మరి మన ఎంపీ అభ్యర్థి మొదటిసారిగా నందిపేట మండలికి వస్తున్నారు కాబట్టి ఇక్కడి నుంచి మన నందిగుడిలో శివాల శివుడి యొక్క ఆశీర్వాదం పొంది ఇక్కడి నుంచి మనం వేయించినటువంటి సీసీ రోడ్ల గుండుగా మీదుగా బస్టాండ్ తిరిగి దుకాణదారులో ప్రచారం ప్రారంభించి అక్కడి నుంచి ఇంటింటికి పాదయాత్ర చేసి అక్కడి నుంచి సోలమన్ చర్చ్ వరకు పాదయాత్ర చేస్తాం. అందరు కూడా ఇక్కడే బండ్లు ఉంటాయి, ఈయనే కార్లు ఉంటాయి. సాయిబాబా ఫంక్షన్ హాల్లో మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ నుంచి ఇది కాగానే అందరు మీరు అక్కడికి వెళ్తారు, అందరు మీరు అందరు అక్కడికి వెళ్తారు. మేము చర్చిలో చూసుకొని అక్కడికి సాయిబాబా ఫంక్షన్ కాడికి వస్తాం. కాబట్టి పాదయాత్రలో మీరు అందరూ పాల్గొంటారు మా వెంబడే. దాని తర్వాత కొంతమంది అవినీతి పరులు ఎవరైతే లంగాలు లంగ పనులు చేసి ఉన్న వాళ్ళే ఇలా కేంద్ర స్థాయి నుంచి ఇక్కడ వరకు పార్టీని వదిలిపోతూ ఉన్నారు. వాళ్ళని చూసి మనం డిమోరలైజ్ కావద్దు. మనం ఆ రోజు రెండు వేల ఒకటిలో ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకుపోయి గల్లీ గల్లీల ధర్నాలు, రస్తారోకాలు, రోడ్ల మీద వంట వార్పులు చేసి తెలంగాణ సాధించినాం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో. మళ్ళీ ఈ తెలంగాణ అభివృద్ధి ఇప్పుడు మరి మనం అందరం చూస్తూ ఉన్నాం, ఏం జరుగుతూ ఉందో ఆడ మాట్లాడుకుంటాం కూలంకుషంగా, వివరణాత్మకంగా సభలో, కార్యకర్తల సమావేశంలో అక్కడ మనం మాట్లాడుకుందాం. జిల్లా విషయాలు, నాలుగు వందల ఇరవై కాంగ్రెస్ హామీలు ఏమేమి అమలైనవి అవి మాట్లాడుకుందాం. అప్పటి వరకు అందరు కూడా పాదయాత్రలో పాల్గొని ఇవాళ గుడ్ ఫ్రైడే ఉంది, అక్కడ కూడా చర్చిలలో నమస్తే పెట్టి వాళ్ళకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేసి సాయంత్రం ఆరు గంటలకు ఇఫ్తార్ ఉంది, అక్కడ సాయంత్రం ఇఫ్తార్లో పాల్గొని మధ్యాహ్నం ఒంటి గంటకు మన ఫంక్షన్ హాల్లో, సాయిబాబా ఫంక్షన్ హాల్లో అక్కడే కార్యకర్తల సమావేశం, అక్కడే భోజనాలు ఉన్నాయి కాబట్టి దయచేసి అందరూ పాల్గొనాలని చెప్పి ఇలా ఫుల్ ఫ్లెడ్జ్గా నందిపేట మండలం మళ్ళొకసారి మాకు మళ్ళొకసారి మరికొద్ది.
ఉంటే ఎట్లా వస్తుంది? ఒక నిమిషం ఇటు చూడండి సార్, ఇటు చూడండి. రాజేష్ వెనక వెనక వెనక
సార్ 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 sir sir ఇటు సార్ సార్ ఒకసారి కత్తెర కత్తెర పట్టుకోమని
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటే వెళ్తురు వస్తుంది.
అట్లనే చేస్తాను. అన్న ఇక బయట నుంచి బయట చలో. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. ఆ మసీద్ దగ్గర నుంచి మళ్ళా బండ్లలో మనము అక్కడికి సోలమన్ చర్చ్ దగ్గరికి వెళ్తాం, నడుచుకుంటాం ఫస్ట్. ఓకే, బాలాజీ మిఠాయి భండార్, కార్కా నిషాన్ బాయ్, Annapurna, Om Sai Shri Lakshmi Narasimha Swamy agencies, Maruti silver merchant, Ramdev అర్థం కదా మా రామ్దేవ్ మనది, భారత్ టెంట్ హౌస్ హమారా భాయ్ ఆజా, రఫీక్ భాయ్ హమారా భాయ్ है, రఫీక్ భాయ్ భారత్ టెంట్ హౌస్. జై Telangana. Shri Lakshmi Narasimha silver merchant, Vijayalakshmi medical. అందరు ఓట్లన్నీ అన్న రాజన్నకు దూరం నుంచి పూరి తిన్న వాళ్ళందరికీ చెప్పాలి, నా ఫేమస్ పూరి రాజే ఆ నుంచి.